హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Simon Commission ఏర్పాటు nineteen twenty seven. Simon Commission ఎందుకు ఏర్పాటైంది అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వచ్చినటువంటి మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలని వాటి యొక్క పనితీరుని పరిశీలించి రాజ్యాంగంలో చేయాల్సినటువంటి మార్పులను సూచించడానికి ఏర్పాటు చేయబడినటువంటి కమిషనే సైమన్ కమిషన్. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఏర్పడింది. కానీ ఈ సమయం ఈ సైమన్ కమిషన్లో భారతీయులు ఎవరికి కూడా చోటు కల్పించకపోవడంతో ఈ సైమన్ కమిషన్ని బహిష్కరించింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ సైమన్ కమిషన్కి సహకరించినటువంటి పార్టీలు ఉన్నాయి. ఏంటివి అవి అన్నప్పుడు Muslim League, Justice Party, Punjab Unionist Party, మరొకటి ఏంది మరొకటి Indian Liberal Federation. Muslim League, Justice Party, Punjab Unionist Party, Indian Liberal Federation ఇవి సైమన్ కమిషన్కి సహకరించినాయి. బహిష్కరించినటువంటి పార్టీ ఏంది? కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మూడున ఈ సైమన్ కమిషన్ భారతదేశంలోకి ప్రవేశించింది. సైమన్ కమిషన్ భారతదేశంలో పర్యటించి చేసినటువంటి సిఫారసులు, ఇది క్వశ్చన్ ఏరియా. సైమన్ కమిషన్ చేసినటువంటి సిఫారసులు ఏంటివని చూసినట్లయితే, ఒకటి, రాష్ట్రాలలో ద్వంద్వ పరిపాలన విధానాన్ని రద్దుపరచాలి. రెండు, రాష్ట్రాలపై కేంద్రం యొక్క ఆధిపత్యం ఉండరాదు, అంటే కేంద్రం జోక్యం ఉండరాదు. మూడవది, ఆంగ్లో ఇండియన్లకి, సిక్కులకి, మహమ్మదీయులకి వీరి యొక్క నియోజకవర్గాల సంఖ్యని పెంచాలి. మరొక పాయింట్ ఏంటంటే దళితులకు కూడా ప్రత్యేక నియోజకవర్గాలని ఏర్పాటు చేయాలి. ఇవి అతి ముఖ్యమైనటువంటి సిఫారసులు. ఆంగ్లో ఇండియన్స్ని, సిక్కుని, మహమ్మదీయులకు ఆల్రెడీ నియోజకవర్గాలు ఉన్నాయి స్పెషల్గా, వాటి సంఖ్యని పెంచాలి. దళితుల కోసం ప్రత్యేక నియోజకవర్గాలని ఏర్పాటు చేయాలి. రాష్ట్రాలపై కేంద్రం జోక్యం ఉండరాదు. రాష్ట్రాలలో ఉన్నటువంటి ద్వంద్వ పరిపాలన విధానాన్ని రద్దుపరచాలి. ఇవి సైమన్ కమిషన్ చేసినటువంటి సిఫారసులో అతి ముఖ్యమైనవి. ఇది మనకు క్వశ్చన్ ఏరియా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.